ఎందుకు జన్మించితి కలియుగమునా, ఏమి నేరము చేసితి కలియుగమునా, ఏమి నేరము చేసితి. నమ్మరాదు నమ్మరాదురా ఈ మాయ బొమ్మను, నమ్మరాదు నమ్మరాదురా, నమ్మరాదుర దీనినెప్పుడు అమ్మ తోడిది ఒట్టి మాయ. నమ్మరాదుర దీనినెప్పుడు అమ్మ తోడిది ఒట్టి మాయ. జై శ్రీరామ్ అంటే నేను మీ ఏడుకొండలు. ఎందరో మహానుభావులందరికీ వేల వేల వందనాలు సమర్పించుకుంటూ, మా సద్గురువులు దయానందగిరి స్వాముల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ మీ ముందుకు మళ్ళీ మీ ఏడుకొండలు. నేను వీడియోలు చేసి రెండు రోజులు అవుతుంది. డైలీ ఐదు వీడియోలు అనుకున్నాను. అవి అంటే డైలీ అంటే మన రోజు రోజు ఐదు ఐదు వీడియోలు అనుకున్నాను, కానీ కుదరలేదు. మరి ఐదు ఐదు పది పదిహేను వీడియోలు చేయాలి ఈరోజు అనుకుంటున్నా వీలైతే. పదిహేను వీడియోలు అంటే ఎంత సమయం అవుతుందండి? అయినా చేద్దాం, వీలైనంత వరకు ప్రయత్నం చేద్దాం. అయితే నేను ఈరోజు మాది రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం చంద్రధన గ్రామం. చాలా చక్కటి చంద్రుని వంటి గ్రామం మాది. మా గ్రామంలో ఎందరెందరో మహానుభావులు ఉన్నారు. అందులోకెళ్ళి కొంతమందిని మనము తీసుకోవడం జరిగింది. అందరూ మంచి వాళ్ళే. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమ, పురుషులందు పుణ్య పురుషులు వేరయా. మరి వీక్షకులకు అందరికీ ముందే దయచేసి విజ్ఞప్తి చేస్తున్న, వీడియో ఎక్కడ స్కైప్ చే అంటే ఎక్కడ దాటవేయకండి, పూర్తిగా చూడండి. మీ అమూల్యమైన సూచన సలహాలు కింద వాక్యాల బిడ్డలు పెట్టండి. అదేవిధంగా సభ్యత్వం తీసుకొని పది మందికి పంచండి, ఆశీర్వదించండి. జై శ్రీరామ్. మరి ఈరోజు మా గ్రామంలో మొన్న అయితే మొన్న నేను ఆర్యకట్క సంఘం అంటే మాంసాహారం మరి ఈ అమ్ముకునే కులం గురించి నేను కుల కుల వృత్తి వాళ్ళ గురించి నేను ఐదు మందిని మీకు పరిచయం చేశాను. ఈరోజు మరి ఎవరిని పరిచయం చేద్దాం, ఏ కులంలోకి వెళ్ళి తీసుకుందాం? కులాలు అంతా సమానమే, కానీ పంచభూతాలు అందరికి సమానమే. కానీ ఎవరి బట్టి పనితనాన్ని బట్టి వారికి ఒకటే కులంలో అందరికీ ఒకటే సమాన విలువ ఉండదు, ఒకటే మతంలో అందరికి సమానము ఉండదు, డిఫరెంట్గా ఉంటుంది. కానీ పంచభూతాలు అందరికి సమానమే. ఎవరి కులం వారికి గొప్ప. అన్ని కులాలను సమాన గౌరవంతో పూజిద్దాం. అయితే ఈరోజు వచ్చేసి విశ్వబ్రాహ్మణ కులం నుంచి, విశ్వకర్మ కులం నుంచి తీసుకోవడం జరుగుతుంది. మరి చెప్పే కొండలు ఎవరిని తీసుకోబోతున్నావు ఈరోజు, ఎవరెవరు తొందరగా చెప్పు అని ఆదుపడకండి, చెప్తాను, చెప్పడానికి మీ ముందుకు రావడం జరిగింది. అయితే ఈరోజు విశ్వకర్మ మీ అందరికి తెలిసిందే, చాలా గొప్ప మరి మహాని మహానుభావుడు. మరి రావణాసురుని లంక మొత్తం కూడా నిర్మాణించింది, నిర్మాణం చేసింది కూడా విశ్వకర్మనే. అట్లా ఎన్నెన్నో దేవతా దేవతలకు, దేవతామూర్తులకు ఎన్నెన్నో వాళ్ళకి ఏది కావాల్సి అది తయారు చేసి ఇచ్చిన మన మద్ గొప్ప మహానుభావుడు విశ్వకర్మ. ఆ విశ్వకర్మ వంశం నుంచి మనం ఈరోజు తీసుకో కొంతమందిని చిన్నదన గ్రామంలో తీసుకోబోతున్నాం. ఇప్పటి నేను చాలా గ్రామాలు తిరిగి చూశానండి. ఎందుకంటే నేను ఏదో వీడియోలు అల్లటప్పగా చేయట్లేదండి. మీకు తెలిసింది, నా వీడియోలు నిరంతరం చూసే వాళ్ళకి తెలుసు. నేను ఎన్నో రోజుల నుంచి ఎన్నెన్నో గ్రామాలు, ఎక్కడెక్కడ నల్లగొండ జిల్లా, నాగర్కర్నూలు జిల్లా, రంగారెడ్డి జిల్లా, పాలమూరు జిల్లా ఇలా తిరుగుతూనే ఉన్నాను. నా వంతు పర్యటనలు చేస్తూనే ఉన్నాను. ఇక్కడ విశ్వకర్మ గురించి మనం మా ఊర్లో విశ్వకర్మ గురించి నేను ఈరోజు మాట్లాడబోతున్నాను. ఇప్పటికే నాలుగు నిమిషాలు దాటిపోయింది. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, వ్యాఖ్యలు మాత్రం పెట్టండి. నాలుగు ఇంకా నాలుగు నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి అంశంలోకి వెళ్ళిపోదాం. చంద్రధన గ్రామంలో విశ్వకర్మ కులం నుంచి మనం ముందుగా ఎవరిని తీసుకోబోతున్నాం అంటే గెజ్జేయండి. అంటే మీరు ఆలోచించండి, కింద వ్యాఖ్యలు పెట్టాలి పెట్టండి, వ్యాఖ్యలు మాత్రం తప్పకుండా పెట్టండి అబ్బా. ఈరోజు విశ్వకర్మ కులం నుంచి మనము వడ్ల ఈరమ్మ, వడ్ల నారాయణమూర్తి పుణ్య దంపతుల కుమారుడైనటువంటి వడ్ల విష్ణుమూర్తి చారి గారిని మనం ఈరోజు తీసుకోబోతున్నాం. మరి వారి గురించి మనం కొన్ని విషయాలు చెప్పాలని అనుకుంటున్నాము. వారిని ఎందుకు ఈరోజు తీసుకోవడం జరిగిందంటే, వారు చిన్నతనం నుండి మరి హనుమాన్ దేవాలయంలో చక్కగా, అంటే మాకు తెలియలేని సమయం నుంచి కూడా వారు అనేక కీర్తనలను ఆలాపించడం జరిగింది. అనేక గ్రామాలు, అనేక దేవాలయాలు కూడా భజన పోటీలలో పాల్గొనడం జరిగింది. వారి గాత్రం కూడా చాలా చక్కగా వినసొంపుగా, మరి వారి కంఠం కూడా మధురమైన కంఠం. అలా వారు ఎన్నో రోజులు, కొన్ని సంవత్సరాలుగా హనుమాన్ దేవాలయంలోనే కాకుండా వివిధ గ్రామాల్లో కూడా వారు పాలు పంచుకొని వారి సమక్షంలో, వారి సమూహంలో మరి అనేక చిన్నదర గ్రామానికి మొట్టమొదటి ప్రైజులు కూడా తీసుకో భజన పోటీలలో ప్రథమ ప్రైజ్ కూడా తీసుకొని రావడం జరిగింది. వారే కాదు, వారి మిత్రబృందం సమక్షంలో మళ్ళీ కొంతమంది ఉంటారు కదా కట్టెలు పెట్టేవాళ్ళు, వారితో పాటు కోరసిస్తున్న వాళ్ళ వారి సమక్షంలో అప్పుడు చుట్టుపక్కల గ్రామాలలో చంద్రధర గ్రామాన్ని, చంద్రధర గ్రామ భజన మండలిని మరి ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళి మరి ఉన్నతమైన స్థానంలో నిలిపిన వ్యక్తులలో, మరి నిలిపిన పది మంది వ్యక్తులలో అనుకుందాం, పది మంది వ్యక్తులలో విష్ణుమూర్తి గారు కూడా ముందంజలో ఉన్నారు.
నేను కూడా వారితో పాటు కొంచెం ప్రయాణం చేయడం జరిగింది నా చిన్నతనంలో. ఇప్పుడంటే ఇప్పుడు కూడా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను. మరి ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. మరి ఎవరిని మనం ఏమనదలుచుకోలేదు, ఏమనం కూడా మనకు అవసరం లేదు, మంచినే స్వీకరిస్తాం మనము. అంటే ఇక వీళ్ళు రాంపురం వీరితో పాటు నేను కూడా విష్ణుమూర్తి గారితో పాటు వెళ్ళడం జరిగింది. కొన్ని పాటలు రాసుకోవడం జరిగింది. వారు కూడా మాకు చిన్న చిన్న సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి అందుకనే ఈరోజు నేను విష్ణుమూర్తి చారి గారిని ముందు వరుసలో తీసుకోవడం జరుగుతుంది. మరి వారు అనేక పాత్రలు కూడా విష్ణుమూర్తి కృష్ణుని పాత్ర కూడా ధరించడం జరిగింది. మరి మొన్న కూడా రామ్ రామాయణంలో కూడా శ్రీకృష్ణ రాయబారంలో, మరి ఇక్కడ మొన్న శ్రీరామాంజ యుద్ధంలో కూడా పాలు పంచుకోవడం జరిగింది. వారు కూడా కీలకమైన పాత్ర పోషించడం జరిగింది. అదేవిధంగా వారి ప్రతిభను పడకల్ గ్రామంలో కూడా అక్కడ కూడా కృష్ణుని పాత్ర ధరించి అందరిని మెప్పించడం జరిగింది. ఏం కావాలండి ఇంతకంటే ఎక్కువ? మనిషి అయి పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, కృషి ఉంటే మరి కాసంత కళాపోషణ ఉండాలి. ఇది రామ్ గోపాల్ వర్మ గారి డైలాగు. మనిషి అయి పుట్టినప్పుడు కాసంత కళాపోషణ ఉండాలి. మరి ఇక్కడ ఇప్పుడైతే వారు అనేక బిజ వ్యాపారాలలో మునిగిపోయి మరి కొంచెం సమయం ఇవ్వడం లేదు. నేనైతే ఈ వేదిక పైన విజ్ఞప్తి చేసుకుంటున్నా విష్ణుమూర్తి చారి గారికి, దయచేసి ధర్మం చాలా ప్రమాదపు అంచుల్లో ఉంది. సనాతన ధర్మము మనం అనుకున్నంత ఈజీగా లేదు. ధర్మం చుట్టూ అనేక అనేక దాడులు జరుగుతున్నాయి, భజనలు కనుమరుగవుతున్నాయి. కావున మీకు వచ్చిన విద్యను పది మందికి నేర్పండి. సరే, ప్రతిరోజు ప్రతి శనివారం మీకు వీలు కాకపోయినా నెలలో రెండు వారాలను వచ్చే ప్రయత్నం చేయండి. ఈ సంపదర మనం వచ్చినప్పుడు ఏం తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏమి తీసుకెళ్ళము. అలా అని పని చేయొద్దని నేను చెప్పట్లేదు. మనం ఉన్నంతసేపు మానవ ధర్మాన్ని కొనసాగించక తప్పదు. భార్య పిల్లలకు, మన బంధువులకు, మిత్రులకు కూడా అనేక రకాలుగా మన సేవలు అందించాలి. కనుక మీరు చేసే పనిని విజయవంతంగా చేసుకుంటూ తిరిగి భజన భక్తులకు మీ సమయాన్ని అందిస్తూ, అదేవిధంగా నేర్చుకోవాలని తపన కలిగిన వాళ్ళకు కూడా ఏదో ఒక రోజు నెలలో ఒక్కరోజు సమయం ఇచ్చి ముందుగా వచ్చి కొంచెం పిల్లలు యువకులు ఉన్నారు, వాళ్లకు మీ వంతు సలహాలు సూచనలు కూడా అందిస్తారని ఆశిస్తూ, మరి విష్ణుమూర్తి గారి గురించి, విష్ణుమూర్తి కుటుంబము, విష్ణుమూర్తి చారి బంధు బలగం కూడా అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యతోటి ఉండాలని నేను మనసా వాచా కోరుకుంటున్నాను. విష్ణుమూర్తి గారికి మరి ముగ్గురు సంతానము, మరి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. వారు వారిని చాలా గ్రామాల్లో అడుగుతున్నారు. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలా గ్రామాల్లో మీ ఊర్లో విష్ణుమూర్తి ఉంటాడు, ఉన్నారా, ఏం చేస్తున్నారు, ఈ మధ్య భజన పూజలకు రావట్లేదని అడగడం జరుగుతుంది. అందుకని నేను ఈరోజు మిమ్మల్ని కూడా మరి ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ మన ఊరు మన ముచ్చట్లో మీ పేరు ప్రముఖంగా తీసుకోవడం జరుగుతుంది. మీరు చాలా సేవలు అందించారు, సీనియర్ కళాకారులు, సీనియర్ భజన భక్తులు కూడా. ఎందుకంటే మీకు అనేక వ్యాపారాలు ఉండి వచ్చును కాక ఉండి ఉండునుగాక, కానీ సంపద ఎప్పుడు మనం ఇంకా తరలి రాదు. మీకు అన్నీ తెలిసిన విషయాలే. నేను విష్ణుమూర్తి గారికి విజ్ఞప్తి చేయడం ఏంటంటే, నెల ఏదో ఒక రోజు సమయం కేటాయించండి. మీ అమూల్యమైన గాత్రాన్ని పది మందికి వినియోగించే ప్రయత్నం చేస్తారని, వాళ్ళకు వినసొంపుగా చెప్తారని ఆశిస్తూ, మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండి సనాతన ధర్మంపై ఒక కన్నేసి ఆ సంరక్షణలో మీ వంతు పాత్ర పోషిస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై విశ్వబ్రాహ్మణ, జై విశ్వకర్మ.